రోజు అవని అనుమతి లేకుండా అమ్మవారి విగ్రహాన్ని పల్లెటూరుకు తీసుకొచ్చి మా గౌరవాన్ని నిలబెట్టింది, కానీ మా అనుమతి లేకుండా తీసుకురావడం పద్ధతి కాదు అని ప్రసాదరావు అంటాడు. డూప్లికేట్ విగ్రహాన్ని తీసుకురావడం పద్ధతేనా ప్రసాదరావు గారు, బుద్ధుండే మాటలు మాట్లాడుతున్నారా అని నరసింహ అడుగుతూ ఉంటాడు. అవనికి అన్యాయం చేసింది మీరు, ఇంకా నోటికి వచ్చినట్లు మాట్లాడడానికి మీకు మనసెలా ఒప్పుతుంది అని నరసింహ ప్రసాదరావుని అడుగుతూ ఉంటాడు. అవని నేనేం కావాలన్నా కూడా నా కోరిక తీరుస్తానని నాకు మాట ఇచ్చింది, అందుకే అవనిని నాకు అమ్మవారి విగ్రహం కావాలని అడగడానికి వచ్చాను అని శ్రీకర్ చెప్తాడు. అవని ఏ ఆలోచనలో ఉండి నీకు అలా మాటిచ్చిందో నాకు తెలియదు, కానీ అవని అమ్మ అమ్మవారి విగ్రహాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వదు అని సుజాత చెప్తుంది. ఆ మాట చెప్పాల్సింది నువ్వు కాదు అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నా మాటే అవని మాట అని సుజాత చెప్తుంది. మీతో మాట్లాడడం అనవసరమని నాకు అర్థమైంది, అవని వచ్చే వరకు మేము ఇక్కడే ఉంటాము, అమ్మవారి విగ్రహాన్ని తీసుకుని వెళ్తాము అని వేదవతి కోపంగా సుజాత ఇంట్లోకి వెళ్తూ ఉంటే సుజాత నరసింహ ఇద్దరు కూడా మా ఇంట్లోకి వెళ్ళదు అని అడ్డుపడుతూ ఉంటారు. మీరు అడ్డపడ్డా సరే అవని వచ్చే వరకు మేము ఇక్కడే ఉంటాము, అవని నాట మాట నిలబెట్టుకుంటుందో లేదో చూస్తాము అని వాళ్ళు సుజాత ఇంట్లోకి వెళ్ళి అమ్మవారి విగ్రహం చూసి అమ్మవారి విగ్రహానికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. అమ్మ అన్నపూర్ణదేవి, నేను ఆ రోజు పల్లెటూరులో నిన్ను వద్దనడం నా తప్పేనమ్మా, నిన్ను తిరిగి తీసుకెళ్లాలనుకుంటే నువ్వు నా ఇంటికి రావడానికి ఇష్టపడట్లేదు, నేను చేసిన తప్పు నాకు అర్థమైందమ్మా, నువ్వు మళ్ళీ నా ఇంటికి రా అమ్మా అని వేదవతి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. మరోవైపు సుజాత నరసింహ ఇంటి బయట ఉండి మాట్లాడుకుంటూ ఉంటారు. అవని ఈ టైంలో ఎలాగో రాదు కదండి, ఎలా వాళ్ళ ఇంట్లో ఉండి ఏం చేస్తారు, అలాగే కూర్చొని కూర్చొని కాళ్ళు నొప్పులేసి వెళ్ళిపోతారు అని సుజాత నరసింహతో చెప్తూ ఉంటుంది. అవనికి ఫోన్ చేస్తారేమో అని నరసింహ అంటూ ఉంటాడు. వాళ్ళకి ఈగో ఎక్కువ కదా, అవనికి చెయ్యరు అని సుజాత అంటుంది. సరే సుజాత, వాళ్ళకే కాళ్ళు నొప్పులు వేసినప్పుడు వాళ్ళే వెళ్ళిపోతారులే, మనం ఇక్కడే ఉందాం అని నరసింహ సుజాత ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే అవని చాలా సంతోషంగా ఆటో దిగి వస్తూ ఉంటుంది. అవనిని చూసి సుజాత నరసింహ షాక్ అవుతారు. మనం మాట్లాడుకున్న మాటలన్నీ అవనికి వినిపించినట్లు ఇలా ఆఫీస్ టైంలో ఇంటికి వస్తుందేంటి అని నరసింహ అంటాడు. ఏంటోనండి నాకు అదే అర్థం కావట్లేదు అని సుజాత అంటుంది. అవని చేతిలో ఏవో ఉన్నాయి అని నరసింహ అంటే అవని ఆఫీస్లో ఏదో జరిగి ఉంటుంది, దానికి సంబంధించినవి అయి ఉంటాయని సుజాత చెప్తుంది. ఇక అవని సంతోషంగా వచ్చి అక్క అని హగ్ చేసుకుంటుంది సుజాతని. అవని ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నావని సుజాత అడుగుతూ ఉంటుంది. నాకు జనరల్ మేనేజర్గా ప్రమోషన్ ఇచ్చారక్క ఆఫీస్లో అని అవని చెప్తుంది. ఎంత మంచి వార్త చెప్పావని అని సుజాత అంటుంది. ఈ మధ్యనే సేల్స్ బాగా డల్గా ఉన్నాయని చిన్న ఐడియా ఇచ్చాను, అది బాగా వర్కౌట్ అయ్యి సేల్స్ బాగా పెరిగాయక్క, అందుకే నాకు జనరల్ మేనేజర్గా ప్రమోషన్ వచ్చింది, ఈ విషయం బావకు చెప్పాలి, బట్టలు తీసుకోవాలి అని షాప్ అవని అంటూ ఉంటుంది. నువ్వు ఆలోచించినంత మంచిగా వాళ్ళు నీ గురించి ఆలోచించలేకపోతున్నారు అవని అని సుజాత అంటుంది. ఎందుకక్క అలా అంటున్నావు అని అవని అంటుంది. నువ్వు వాళ్ళ కోసం వెళ్ళాల్సిన అవసరం లేదు, వాళ్ళు మన ఇంట్లోనే ఉన్నారు అని సుజాత చెప్తుంది. ఏంటక్క వాళ్ళు మన ఇంట్లో ఎందుకుంటారు అని అవని అడుగుతుంది. అవని నువ్వు ఉన్న సంతోషంలో ఇంటి ముందు ఉన్న వేదవతి గారి కారు చూడనట్టున్నావు అని నరసింహ అంటాడు. ఇక అవని కారు చూసి పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్తుంది. అత్తయ్య మీరేంటి ఇక్కడ, బావా స్వీట్ తీసుకో అని అవని అంటుంది. ఆగాగు అవని, వాళ్ళు ఎందుకు వచ్చారో చెప్పడం కంటే ముందు నీ సంతోషాన్ని వాళ్ళకి చెప్తాను అని నరసింహ అంటాడు. మా అవనికి జనరల్ మేనేజర్గా ప్రమోషన్ వచ్చింది, అంతా ఆ అమ్మవారి మా దయే, అమ్మవారు మా ఇంట్లో ఏమంటా అడుగుపెట్టిందో నాకు కలిసి వస్తుంది, అవనికి కూడా కలిసి వస్తుంది అని నరసింహ చెప్తాడు.
అవును బావా, అమ్మవారి దయ వల్ల నాకు ప్రమోషన్ వచ్చింది, స్వీట్ తీసుకో బావా అని అవని అంటుంది. నాకొద్దు అని శ్రీకర్ అంటాడు. వేద వచ్చిన విషయం ఏంటో చెప్పు అని ప్రసాదరావు అంటాడు. శ్రీకర్కి నువ్వు ఏం కోరితే అది ఇస్తానని మాట ఇచ్చాడంట కదా, అందుకే నిన్ను ఒక కోరిక కోరడానికి వచ్చాడు అని వేదవతి చెప్తుంది. అవును మాట ఇచ్చాను అని అవని అంటుంది. మరి మాట నిలబెట్టుకుంటావా అని వేదవతి అడుగుతుంది. ఇక్కడ ఉంది అవని, ఖచ్చితంగా మాట మీద నిలబడుతుంది అని అవని చెప్తూ ఉంటుంది. అవని తొందరపడకు, వాళ్ళు అడిగే కోరిక ఏంటో తెలిస్తే ఎందుకు మాట ఇచ్చానా అనుకుంటావు అని సుజాత చెప్తూ ఉంటుంది. వాళ్ళు సంతోషంగా ఉంటారంటే కనుక వాళ్ళ కోసం ఏమైనా చేస్తానక్క అని అవని అంటూ ఉంటుంది. చూసారా నా చెల్లెలు మంచితనం అని సుజాత అంటుంది. చెప్పు బావా, నువ్వు సంతోషంగా ఉండడానికి ఏం చేయాలి అని అవని అడుగుతుంది. నేను ఏమడిగినా కూడా ఇస్తాన్నావు కదా, అమ్మవారి విగ్రహాన్ని నీ చేతులతో మా ఇంట్లో నుండి బయటికి తీసుకొచ్చావు కదా, అదే అమ్మవారి విగ్రహాన్ని నీ చేతులతో తీసుకువెళ్ళి మా పూజ గదిలో పెట్టు అని శ్రీకర్ అంటాడు. ఇక అవని ఆలోచిస్తుంది. ఏంటమ్మా ఆలోచిస్తున్నావు అని ప్రసాదరావు అంటాడు. మాట ఇవ్వడం ఈజీ అండి, ఇది కొంచెం కూడా మారలేదు, మాట మీద నిలబడదు అని వేదవతి అంటుంది. మాట ఇవ్వడం ఈజీయే కానీ మాట నిలబెట్టుకోవడం కష్టంగా ఉందా అవని అని శ్రీకర్ కూడా అడుగుతూ ఉంటాడు. వాళ్ళ బావకి అవనికి బాగా కలిసి వచ్చింది కదా అమ్మవారు, అందుకే ఇవ్వడానికి వెనకడుతున్నట్టున్నారు అని వేదవతి అంటుంది. మీకు ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడకండి, అమ్మవారి విగ్రహాన్ని ఇవ్వనని నేను చెప్పలేదు కదా, నేను మాట నిలబెట్టుకుంటాను, అమ్మవారి విగ్రహాన్ని ఇచ్చేస్తాను అని అవని అంటుంది. అవని ఒకసారి ఆలోచించు, వాళ్ళపై కోపంతో అమ్మవారు మన ఇంటికి వచ్చింది, మనమేం కావాలని తీసుకొచ్చుకోలేదు అని అవని సుజాత అంటుంది. అవునమ్మా అవని, నాకు కలిసి వచ్చిందనో లేకపోతే నీకు ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చిందనో అమ్మవారిని ఇంట్లోనే ఉంచమనట్లేదు, అమ్మవారు వాళ్ళ మీద కోపంతో మన ఇంటికి వచ్చింది, అలాంటి అమ్మవారిని నువ్వు తీసుకువెళ్ళడం కరెక్ట్ కాదు అని నరసింహ అంటాడు. ఇక అవని ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు అర్చన వేదవతి ఇంటికి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. నిహారిక వాళ్ళు హాల్లో కూర్చుంటారు. అర్చన వెనకే నాగమ్మ తల్లి కూడా ఫాలో అవుతూ వస్తూ ఉంటుంది. అమ్మ భవానీ, అమ్మకు మంచి జరగాలని అమ్మవారి విగ్రహం గురించి నా మనసులో ఉన్న బాధ అంతా కూడా నీ ముందు పెట్టేశాను, నా నిర్ణయం ఏంటో నీకు చెప్పేశాను, అమ్మకు మంచే చెయ్యమ్మా భవానీ అని అర్చన అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అర్చన వెనకే ఫాలో అవుతూ వచ్చిన నాగమ్మ తల్లి గుమ్మం దగ్గర ఆగిపోతుంది. ఇక అప్పుడే శౌర్య అర్చనను చూసి ఏ ఎక్కడికి వెళ్ళావే అని అడుగుతుంది. నీకు చెప్పాల్సిన అవసరం లేదు అని అర్చన అంటుంది. మర్యాదగా చెప్తావా లేదా అని శౌర్య అడుగుతూ ఉంటుంది. మా ఇంట్లో ఒక పిల్ల రాక్షసి ఉంది, అది పెద్ద చిన్న లేకుండా నోటికి వచ్చినట్లు మాట్లాడుతుంది, దాని బుద్ధి మార్చమని అమ్మవారిని వేడుకోవడానికి మార్చాను అని వెళ్ళాను అని అర్చన అంటుంది. నన్ను అంత మాట అంటావా, నీకెంత ధైర్యం, నీ సంగతి చెప్తా ఉండు అని శౌర్య అర్చనపై చేయెత్తుతుంది. ఇక అర్చన శౌర్య చేతిని గట్టిగా పట్టుకొని నాపై చేయెత్తుతావా అని కోపంగా శౌర్య చేతిని విసిరి కొడుతుంది. నా జోలికి వచ్చావా ఊరుకోను అని అర్చన శౌర్యకు వార్నింగ్ ఇస్తుంది. నా కూతుర్నే అంత మాట అంటావా, నీకెంత ధైర్యం అని కృష్ణబాబు అంటాడు. అప్పుడే పెద్దిరాజు వచ్చి ఇక్కడుంది ఎవరు అనుకుంటున్నారు, అవని కూతురు అనుకున్నారా, అర్చన, అర్చన జోలికి వస్తే ఇంతే ఉంటుంది మరి అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అత్తయ్య అవని వాళ్ళ ఇంటికి వెళ్ళింది, అమ్మవారి విగ్రహం తీసుకొస్తుందో లేదో అని కంగారు పడుతుంటే మధ్యలో మీ గొడవ ఏంటి అని నిహారిక అంటుంది. అసలు మనకి ఈ ఐడియా ముందే రాలేదు, మొన్న వ్రతం రోజే అమ్మవారిని విగ్రహాన్ని అవనిని తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టమని ఉంటే ఈ పాటికే మన ఇంట్లో ఉండేది అని వసంత అంటూ ఉంటుంది. హలో హలో, మీకు ఇష్టం వచ్చినట్లు స్క్రిప్ట్లో రాసుకోవడానికి ఈ ఇంట్లో ఏది పడితే అది జరగదు, అమ్మవారి ఆజ్ఞతో మాత్రమే ఈ ఇంట్లో అన్నీ జరుగుతాయి అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు.
ఇక నాగమ్మ తల్లి మెల్లగా ఎవరు చూడకుండా వేదవతి ఇంట్లోకి వస్తుంది. పూజా మందిరంలోకి వెళ్ళి తాళపత్ర గ్రంథాలు ఉన్న పెట్టపై కూర్చొని జరుగుతుందంతా చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి ఏంటి అవని, అమ్మవారి విగ్రహాన్ని ఇస్తావా లేదా అని అడుగుతూ ఉంటుంది. మాట మీద నిలబడతానని చెప్పాను కదా, అమ్మవారి విగ్రహాన్ని తిరిగి నేనే మీ పూజ గదిలో పెడతాను అని అవని అంటుంది. అవని వద్దు అవని అని సుజాత అంటుంది. అక్క ఎక్కడ ఉండాల్సినవి అక్కడే ఉండాలక్క అని అవని అంటూ ఉంటుంది. అందుకే వాళ్ళు బాగుండాలని అమ్మవారి విగ్రహాన్ని ఇచ్చేస్తాను అని అవని అంటూ ఉంటుంది. సరే మేము కార్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాము, అమ్మవారి విగ్రహాన్ని తీసుకుని వచ్చేసేయ్ అని వేదవతి శ్రీకర్ ప్రసాదరావు కార్ దగ్గరికి వెళ్తారు. అవని ఒకసారి ఆలోచించు, అమ్మవారిని మనం కావాలంటే రాలేదు, మనం ఈరోజు వద్దన్న పంపించడం కరెక్ట్ కాదు అని సుజాత అంటుంది. అమ్మవారి విగ్రహం తరతరాల నుండి అత్త ఇంట్లోనే ఉంటుందక్క, అంతేకాదు నాకు అర్చన చెప్పిన మాటలు గుర్తుకొస్తున్నాయి. తాళపత్ర గ్రంథాల్లో అత్త కుటుంబం రోడ్డున పడుతుందని రాసుందంట అర్చన చెప్పింది. ఆ కుటుంబం బాగుండాలక్క, అందుకే అమ్మవారి విగ్రహం ఎక్కడ ఉండాలో అక్కడే ఉంచాలనుకుంటున్నాను. మీ మాట కాదన్నందుకు నన్ను క్షమించక్క అని అమ్మవారి విగ్రహాన్ని తీసుకుని అవని సుజాత ఇంటి నుండి బయటికి వస్తుంది. వేదవతి వాళ్ళు కారు దగ్గర ఉంటే వేదవతి వాళ్ళ దగ్గరికి అమ్మవారిని తీసుకొని వస్తారు. అలా ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. Thank you for watching. ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.